Audio Jungle.
అబ్బబ్బా.
బ్యాక్ బ్యాక్ బ్యాక్
బా.
చాలా
అదంతా మారింది కొద్దిగా.
ఉమ్. చాలా అదృష్టం.
చూడలేమండి అయ్యగారు. మొన్న పది రోజుల క్రితం చూడలేమండి, భయంకరం తగ్గి చాలా వెళ్ళిందండి.
ఉమ్, ఉమ్. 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 ఆ, ఎరా తల్లి ఎలా ఉంది?
చెప్పు ఎలా ఉంది? బాగుందా?
బాగుందా? ఆ, బాగుంటుంది, ఏం పర్లేదు, తగ్గిపోద్దిలే, తొందరగా తగ్గిపోద్ది నీకు.
పర్లేదండి, బాగుందండి, బాగుంది.
వీడియో తీస్తున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం జొన్నల గారు మరి గ్రామ కాపురస్తులు ఏలేటి యేసోబు గారు మరి మణిగారు మరి కుమార్తె పాప స్వరూప ప్రమాదవశాత్తు మరి ఒళ్ళంతా కాలిపోవడం చూశారు.
స్వరూప.
మరి ఈ యొక్క వీడియోని, ఈ పాప ఫోటోల్ని నా తమ్ముడు మరి ప్రసన్న తమ్ముడు ప్రసన్న తమ్ముడు నాకు ఫార్వర్డ్ చేయడం, నేను వెంటనే గుడ్ పీపుల్స్ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్లో, డాక్టర్ బి అంబే అంబేద్కర్ యూత్ ఫోర్స్ గ్రూప్లో, అలాగే మరి నా తమ్ముడు టెన్త్ క్లాస్ గ్రూప్ ఉంది, వీళ్ళందరూ ఫార్వర్డ్ చేస్తే అవన్నీ వెంటనే చూసి స్పందించి మంచి మనసు గలవాళ్ళు, అంటే ఇవ్వని వాళ్ళు మంచి వాళ్ళని కాదు కానీ వెంటనే స్పందించి పదివేల రూపాయలు మా ఫోన్కి కొట్టడానికి అందిస్తున్నాం. మరి చిన్నపిల్ల చిన్న దెబ్బ తగిలితేనే ఎంతో ఇబ్బంది పడతాం, అటువంటి చిన్న పిల్లకి ఒళ్ళంతా కాలిపోతే ఎంత ఇబ్బందిగా ఉంటుందో మరి ప్రతి ఒక్కరు గమనించాలి. మంచి మనసుతో మళ్ళీ మేము వీడియో ఏమైనా ఫార్వర్డ్ చేస్తే తప్పనిసరిగా దాతలు సహకరించి ఆ చిన్న బాబా చిన్న పాప ఆరోగ్యం బాగుండాలని, ఆ ఏర్పడిన పుండంతా మానిపోయి మళ్ళీ అందరితో హ్యాపీగా సంతోషంగా తిరగాలని ఆ దేవుడి పక్షాన మంచి మనసు దాతల పక్షాన కోరుకుంటూ మరి అందరం కూడా మేము వీడియోలు పెట్టడం వల్ల మేము గొప్ప అయిపోయాం, పేరు ప్రఖ్యాతుల కోసం కాదు, కానీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తే దేవుడు తప్పనిసరిగా తెలియని అద్భుతాలు చేసి మంచి జరుగుతుందని కోరుకుని ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మరి అంబేద్కర్ యూత్ ఫోర్స్ తరపున కానీ, గుడ్ పీపుల్స్ హెల్పింగ్ హ్యాండ్స్ తరపున కానీ, నా తమ్ముళ్ళు మరి టెన్త్ బ్యాచ్ అవ్వచ్చు, మిగతా సంస్థలు అవ్వచ్చు, అన్ని సంస్థలను కలుపుకొని మేము ముందుకెళ్తున్నాం. దయచేసి మీ అందరూ సహకరించి ఈ పాప బాగుండడానికి అందరూ కూడా ఏ దేవుడిని నమ్ముకుంటే ఆ దేవుని పూజ చేసి వెంటనే అమ్మాయికి హెల్త్ బాగుపడాలని, మరి ఇంత మంచి అవకాశం చేసే అవకాశం దేవుడు మాకు కల్పిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఆ పాప కోలుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాం.
కొంతమంది మరి వాట్సాప్ గ్రూప్ ద్వారా మరి ఈ విషయం మా గ్రూప్లోకి రావడం, మా టెన్త్ క్లాసు రెండు వేల ఒకటి రెండు వేల రెండు బ్యాచ్ గోదావరి హై స్కూల్ బ్యాచ్ గ్రూప్లోకి రావడం, ఈ విషయాన్ని గ్రూప్లో పెట్టగానే మా ఫ్రెండ్స్ చాలామంది స్పందించి మరి డబ్బులు పంపించడం జరిగింది. మరి ఈరోజు ఈ అమ్మాయికి అందించడానికి వచ్చాం. అలాగే అమ్మాయి సగం రికవర్ అయ్యింది. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే మరి ముందుకు వచ్చి వీళ్ళకి ఆర్థికంగా సహాయ కుటుంబానికి సహాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతూ కోరుకుని ప్రార్థిస్తున్నాం.